ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం. కథన రంగంలో దూకింది చూడుగా పెదపాడు జనము. ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం. దాడులన్నీ అయిన తడవని రాజకీయ రణము. పసుపు జెండా గుండెన ఎగిరే పౌరుషాగ్ని కణము. బాబు పైన వాళ్ళనీయడు చిన్న చీమనైనా, బగ్గుమంటడు తన జనముకు ఏ ఆపదైనా. చల్ చింతమనేనికి ఎదురు లేదు మన దెందులూరులోనా. హే రైతు గుండె చప్పుడురా మన చింతమనేని. ఆ!
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం.
ప్రభాకర్, మన ఎమ్మెల్యే ప్రభాకర్ గారిని
గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభా మరియు మన అలాగే మన ఎంపీటీసీ నాగరాజు గారిని స్టేజ్ అలంకరిస్తుందా కోరుతున్నాం. స్టేజ్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నాగరాజు ఆగండి దయచేసి. బీజేపీ నాయకులను కూడా ఆహ్వానిస్తున్నాం.
అవుతుందండి. విలేజ్ బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత మనం రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల వరకు తీసుకుని ఒక బ్లాక్ కింద చేసుకుని ఒక్కొక్క బ్లాక్ కి ఇద్దరు సర్వేయర్లు, ఒక విఆర్ఓ, ఒక విఆర్ఏ, నలుగురు కలిపి ఒక టీం కింద ఫామ్ చేసి మూడు టీంలు ఫామ్ చేయడం జరిగిందండి. మూడు టీంలు కూడా ఒక్కొక్క బ్లాక్ ని వాళ్ళకి రైతులకి ముందే ఇంటిమేషన్ ఇచ్చి ఏ ఏరియాకి వస్తున్నారు ఏంటనేది ఒక కమ్యూనికేషన్ టీం కూడా ఉంది. ఓవరాల్ గా నాలుగు టీంలు ఉంటాయండి మండలంలో. ఈ విలేజ్ లో ఒక్కొక్క టీంకి ఇద్దరు సర్వేయర్లు, ఒక విఆర్ఓ, ఒక విఆర్ఏ ఉంటారు. వాళ్ళు వచ్చి ఒక బ్లాక్ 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 స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినప్పుడు ముందు రోవర్స్ తో తీసినప్పుడు లాంగిట్యూడ్ లాటిట్యూడ్ తో యాక్యురేట్ గా డేటా అనేది వస్తుంది. అట్లాంటివి లేకుండా రాళ్ళు లేవు అనే ఇబ్బంది కూడా రాకుండా ఉంటుంది. ఈ టెక్నాలజీ అంత ఉపయోగకరంగా ఉంటుందండి. దానికి ఒక ఎల్పిఎం నెంబర్ ఒకటి ఇస్తాము. ఎల్పిఎం నెంబర్ అంటే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్ అని ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం మీ సర్వే కూడా ఇక్కడ నుంచి ఇబ్బందులు లేకుండా ఇది కూడా మీకు ఊరంతా కొలుస్తాము. ఈ దీన్ని ఈ కార్యక్రమాన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకుని, యాక్చువల్గా ఏంటంటే మీ సర్వే చేయాలంటే మాకు ఐదు వందల యాభై రూపాయలు కట్టాలి. కట్టి మీరు వచ్చి మా దగ్గర మా సర్వేయర్ గారి చుట్టూ తిరుగుతూ చేస్తూ ఉంటే ఆయన కూడా ఎప్పుడో ఒకసారి, ఇంతకుముందు మండలానికి ఒక సర్వేయర్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది, సర్వేయర్ గారు రావడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా మా వాళ్ళే మా టీమే నాలుగు టీంలు ఒక విలేజ్ లో పనిచేస్తాయి. ఎనిమిది మంది విలేజ్ సర్వేయర్లు ఉంటారు ఆ టీంలో. వాళ్ళందరూ కంటిన్యూస్ ఇక్కడే ఉండి ఇదే విలేజ్ లో కంటిన్యూస్ గా డైలీ ఎంత అని ప్రోగ్రెస్ చూపించాల్సి ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ అందరూ మీ మా టీమ్స్ అడిగినప్పుడు మీ దస్తావేజులు అవి చూపించి మీ హద్దులు అవి చూపిస్తే వాళ్ళు వచ్చి కొలత వేసి ఏమన్నా తేడాలు ఉంటే సరి చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇది అందరికీ రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ.
సార్, మేము ఇక్కడ ల్యాండ్ ఓకే తీసుకున్నాం సార్. గతంలో మేము అమ్మేసిందే మళ్ళీ కొనుక్కున్నాం సార్. అది ల్యాండ్ కన్వర్షన్ అవ్వకుండా మేము మట్టి తోలేమండి. అది మేము చేసిన తప్పండి. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తేనంటే పెనాల్టీతో కట్టమంటే కట్టాం సార్. ఫైవ్ పర్సెంట్ పెనాల్టీ కూడా కట్టాం సార్. మాకు ఇంతవరకు కన్వర్షన్ చేయలేదండి.
వేసుకోమని చెప్పాడు. నువ్వు ఈ కట్టిన జనాల డబ్బులు కూడా వెనక్కి ఇప్పించేసేయండి, ఆ డబ్బులు కూడా వెనక్కి ఇచ్చేయండి. వేసుకో, నీకు ఎందుకు? నీ కరెంట్ ఇచ్చే బాధ్యత నాది, పంపించే బాధ్యత నాది, నీకు దేనికి? గవర్నమెంట్ సైడ్ రెండు లక్షలు ఫ్రీగా ఇచ్చాను పో. ఇది మీరు ఎందుకు గెలిపించిన ప్రభుత్వమయ్యా? ఎవడు వద్దన్నా ఆగదు. మాదేపల్లి గ్రామం, ఏలూరు రూరల్ మండలంలో ఈ యొక్క మన యొక్క ల్యాండ్ని రీసర్వే చేసి దీన్ని ఇది వరకు ఉన్నటువంటి పాత రికార్డుల ప్రకారం కాకుండా మోడల్గా మన యొక్క విలేజ్ని సెలెక్ట్ చేసి ఇది కనుక సక్సెస్ అయితే మండలం అంతా కూడా, నియోజకవర్గం అంతా, రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం కోసం మరి ఎంపిక చేశారు. దాన్ని ముఖ్య అతిథిగా తహసీల్దార్ గారు నన్ను ఆహ్వానించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికి కూడా తెలుసు. ఈ సర్వే పేరు మీద మాది అక్కడికి ఉందని, మాది ఎక్కడికి ఉందని మీరు అత్తమానం గొడవలు పడుకోకుండా ఎప్పుడు తక్మను ఓపెన్ చేసినా మీది మీకు తేలే విధంగా, అంటే గతంలో ఉండేటువంటి ఎఫ్ఎంబి స్థానంలో ఇప్పుడు ఎల్పిఎం అని ఒక పేరు తీసుకుని వచ్చారు.
ఈ ఎల్పిఎం పెట్టి ఇప్పుడున్న గ్రామ మ్యాప్ స్థానంలో డిజిటల్ గా గ్రామ పటం ఉంటుంది. ఇప్పుడున్న ఆర్ఎస్ఆర్ ఎఫ్ఏ స్థానంలో కొత్తగా రీసర్వే చేసినటువంటి ల్యాండ్ రిజిస్టర్ ఉంటుంది. కొత్త వన్ బి రిజిస్టర్ తయారవుతుంది. ఇవన్నీ కూడా మీరు సరిగ్గా చూసుకుని ఈ యొక్క అవకాశాన్ని మరి భవిష్యత్తులో గొడవ రాకుండా ఉండటం కోసం మీరందరూ ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మనకి నాలుగు మూడు ఇష్యూలు వచ్చినాయి. జన సైనికులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మన తెలుగుదేశం వాళ్ళు కానీ మీరు ఐకమత్యంగా పనిచేయాలి, కలిసి మెలిసి ఉండాలి, వివాదాలకి ఆస్కారం అనేది రాకుండా ఉండాలి. మీరు ఎట్లా నడిపిస్తారో నాకు తెలియదు. ఓట్లప్పుడు మీరు ఏ విధంగా కలిసి కష్టపడి జనాన్ని మెప్పించి ఒప్పించి వాళ్ళ బామనాడో బతుకునాడో ఓట్లు వేయించారో, ఇవాళ ఐదేళ్లు మనకి బాధ్యత ఉంది. ఇప్పుడు ఆరు నెలలే అయింది. మన బాధ్యత నెరవేర్చే వరకు కూడా వాళ్ళ ఆ గౌరవం మర్యాదలు వాళ్ళకి ఇచ్చుంటే తప్పనిసరిగా మళ్ళీ మనం జనంలో ఓట్లు అడిగేటువంటి రైటు మనకి తప్ప వేరే రాజకీయ పార్టీలకు ఎవరికి ఉండదు, ఉండకూడదు కూడా. ఆ రకంగా మీరందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. నా చేపల చెరువు శ్రీపరుల తగు కానీ, ఈ విషయాలు కానీ, మనోడిది రామారావుకి షెడ్ ఇచ్చే విషయంలో కానీ, షెడ్ ఈ రోజే ఇస్తాను శాంక్షన్. నాగరాజు కొద్దిగా ఆధార్ కార్డు అవి ఏపీఓకి ఇచ్చి నా దగ్గరికి పంపించండి, వాడ శాంక్షన్ చేస్తాను. మళ్ళీ పదిహేను రోజులు ఇరవై రోజుల్లో షెడ్ వేసిన తర్వాత మనం సంక్రాంతికి ఓపెన్ చేయాలి షెడ్. సంక్రాంతికి షెడ్ ఓపెన్ చేయాలి. ఒకవేళ నాకు వస్తానికి వీలు పడకపోతే మన జన సైనికులు ఈయన కదా, ఈయన నా పాత పుస్తకంలే, ఇది నా పాత పుస్తకమే, మీ సైనికుడికేనా? ఓకే, మీరు మా పార్టీలో దాంట్లో మా బాడీలో ఒక పార్టీ కదా, అట్లాగే పండగలో వేసేయండి. నాకు కావాలంటే పంపిస్తాం, కరెంట్ కావాలంటే కరెంట్ ఇస్తాం. అయ్యా కరెంట్ లేదు కంప్లైంట్ పెట్టుకోమనం నాలుగు తీసుకుంటే మనకుందా? మనం తప్పు చేయనప్పుడు ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా భయపడద్దు. వినపడుతుందా? నా మీద జగన్మోహన్ రెడ్డి అని కేసులు పెట్టాడు, మేము భయపడ్డానా? నేను తప్పు తప్పు చేయలే, నేను చేయలేదు కాబట్టి భయం లేదు నాకు. ఇప్పుడు కూడా మూడు కేసులు కొట్టేస్తున్నారు. వాళ్ళు కూడా నేను వెళ్ళి నా పక్కన మీరు మాట్లాడండి, సాక్ష్యం చెప్పండి అని అడగను నేను. ఏది లేదంటే అటు నుంచి అంతే. ఎందుకంటే ఏమీ లేదు కాబట్టి అడు ఏం చెప్తాను, నా మొఖం చూసి భయపడుతున్నాడు. గుర్తుకునేందుకు ఏమీ చెప్పి నేను అక్కడ బాధ తెచ్చుకోలేను అంతే. తప్పు చేయనప్పుడు భయపడక్కర్లేదు ఎవరు. ఏం కావాలి?
నమస్తే అయ్యా, మాది గురుకులపేట.
అంటే మా పశువులు లారీ గుద్ది చనిపోయిన ఇంటి ముందు పశువులు
ఏంటి పశువు గేదెలు?
అంటే కొనుక్కున్నాయనండి, లక్షన్నర కొనుక్కున్నాయి.
ఓకే.
మేతకెళ్ళి రేతులు వచ్చినాయి ఆ రోజు. అవి గుద్దేసి నేను లేదండి, రేతులు తెల్లారి ఒక ఇరవై రోజులు దాటుతుందండి.
లారీ దొరకలేదా? ఎన్నాడేం జరిగి
అయితే రెండండి, ఒకటి పెద్దది, ఒకటి సూరు పడ్డండి.
నీకేం ఇబ్బంది లేదు. ఎన్ని గేదెలు? రెండు పెద్ద గేదెలేనా? గుద్దేసింది వెహికల్ ఆగలా.
అసలు తెలియదండి, తెల్లారి రెండు ఇంటితో మరి ఇంటికొని అంటండి ఎవరో.
రేపు ఆటో తెచ్చుకో పొద్దున్నే. గేదెలు ఇస్తాను, పాలు తాగిన తర్వాత మళ్ళీ నా గేదె నాకు ఇచ్చి.